సార్, ఇప్పుడు రైతులకి మీ Law Of Attraction ద్వారా ఏమైనా సలహా ఇవ్వాలంటే మీరు ఏమిస్తారు?
బోలెడు సలహాలు ఉన్నాయి, ఒకటా రెండా. రైతులు వచ్చి పంట పండించే వాళ్ళు ఈజీ మార్గాలు ఉన్నాయండి. వాళ్ళు భయపడతారు. వ్యవసాయం అంటే ఒకప్పట్లో తెలియని కాలంలో ఒకప్పట్లో వ్యవసాయం చేసింది ఒక టైపు, తర్వాత ఒక ఈజీ మార్గాల్లో చేశారు. అంటే ఈజీ అంటే ఒక టైపులో చేశారు. ఇప్పుడు మానవుడు వ్యవసాయం చేయడానికి అతి విలువైన ఈజీ మార్గాలు ఉన్నాయి.
ఓకే.
ప్రతిదీ మిషన్లు అయిపోయినాయి. ఒక నాటు నాటాలన్నా, ఒక వరి ఏదైనా, ఒక శనగపప్పు వేయాలన్నా దేనికైనా మిషన్లు వచ్చాయి. కనీసం కోయడానికి కూడా ప్రతి దానికి కూడా మిషన్లే. ముందంతా వేరుశనగ వేస్తే మనుషులు పెరికి దాన్ని క్లీన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంది పెరుక్కుంటాం అనేది అప్పుడే పప్పులు వచ్చి పడిపోతున్నది. ఆ రేంజ్లోకి వచ్చేసింది. అంటే వ్యవసాయం చేయడం ఈజీ మార్గాలు ఉన్నాయని చెప్తున్నాను.
ఓకే.
కానీ వాళ్ళు భయపడుతున్నారు. వ్యవసాయ రైతులు వచ్చి భయపడుతున్నారు.
ఎందుకంటే
చేయకముందే భయం అనేది ఒకటి వస్తుంది. ఈసారి కానీ లాస్ అవుతుందేమో, ఈసారి వర్షాలు పడుతుందా లేదా, లేక ఈ పురుగులు నాకేసి ఏమి లేకుండా పోతుందా ఏమి అనేసి ఒక భయపడతారండి. భయపడకూడదు. అందుకే రైతులు చూడండి, మీరు చెప్పులు వేసుకుని ఎక్కడికైనా, ఇప్పుడు చాలామంది చెప్పులు వేసుకుని ఇళ్ళల్లో కూడా వెళ్తూ ఉంటారు. మీరు చాలామంది ఇళ్ళల్లో కూడా వాడుతూ ఉంటారు. నేను వాడను, ఫస్ట్ నుంచే లేదు నాకు అలవాటు. నువ్వు కొత్త చెప్పు అయినా కూడా చెప్పు ఎక్కడ ఉండాలని అక్కడే ఉండాలండి. ఇది కొత్తదైనా కూడా చెప్పులు ఎన్ని రకాలు ఉన్నాయి, దేంతో దేంతో తయారు చేస్తారని తెలుసు కదా.
ఓకే.
దాన్ని ఇంట్లో ఏం చేయడం? రైతును చూడండి బాగా, కనీసం పొలం దగ్గరికి పోతాడు, కానీ పొలం దగ్గర పోయినప్పుడు తీసేస్తాడు.
అవును.
రైతు గొప్పతనం అదే అండి. అక్కడ అన్నీ తెలుసు ఆయనకి, కానీ తెలియదు. అన్నీ తెలుసు కానీ తెలియదు. భయపడకూడదు, భయపడకూడదు.
ఓకే.
వ్యవసాయం చేయాలంటే ఈసారి బాగా పండిస్తానని ఊహించాలి. పండిస్తే ఈసారి పోయిన లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి ఎక్కువ పండిస్తాను, వల్ల అవుతుంది. ఏ పంట చేయాలని కూడా ముందుగానే ఊహించుకోవాలి. వాళ్ళు వేస్తారు, వీడు వేస్తాడు, వాడు ఏం వేస్తాడు దాన్ని కనుక్కొని వాడు కూడా దాన్ని వేద్దామని అట్లంతా ఉండకూడదు. నీకని ఒక మైండ్ ఉందండి. ప్రతి మానవుడు గొప్పవాడే, ప్రతి మానవుడికి మైండ్ అనేది ఉంది. వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం. ఎవడో ఒకడు ఆలోచించి నేను ఇది ఈ పైరు వేస్తాను వేరుశనగ అయిపోతానంటే వాడితో వాడానికి నువ్వు కూడా వేరుశనగ వేస్తేలా ఏమి నువ్వు మిర్చి వేయకూడదా, ఏం వద్దన్నదా? వాడు ఆలోచన వేరుశనగ అన్నాడు, నీకెందుకు రాలేదు? వాడు ఆలోచన నువ్వెందుకు తీసుకున్నావు?
ఓకే.
వాళ్ళని పోయి అడిగేది, కొంతమందిని అడిగేది, అనా ఏమేస్తారు నా ఈసారి, నేను వేరుశనగ వేయాలనుకున్నాను అంతమ్డా, సరేనా నేను కూడా వేసేస్తానా అంటే ఆయన చెప్పేది నువ్వు వేసేస్తావా? ఆయన అనుకున్నాడు ఆయన కోసం, నువ్వు అనుకో నీ కోసం.
ఓకే.
భయపడకూడదు. నీ ఆలోచన అనేది, నీ మైండ్ ఒకటి ఉందండి గొప్పది, దానికి పని పెట్టాలండి. ఏమేయాలనేది ముందుగానే వ్యవసాయం పెట్టకముందు ఊహించుకోవాలి. ఏ పైరు వేద్దాం దాన్ని అనుకోవాలి నువ్వు, ఈసారి ఏ పంట పండిద్దాం అనేది అనుకోవాలి. కాబట్టి ఇలా ముందుగానే, అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు రేపు జరగాల్సింది వచ్చే నెల జరగాల్సింది దానికి కూడా ఇయర్లీకి కూడా టైం టేబుల్ మైండ్లో ఉండాలి, ఊహించుకోవాలి.
ఓకే.
అంటే బలంగా బాగా పాజిటివ్ థింకింగ్తో మన్ని జరిపించుకోవాలి. ఏం పంట వేయాలనేది ముందుగా నువ్వు ఊహించుకో.
హ్మ్.
ఇంకా వ్యవసాయమే చేయలే నువ్వు, ఈ పంట వేయాలి, బాగా ఇలా పండించాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి. పోయి లాస్ట్ ఇయర్ ఏదే తప్పులు చేసి ఉంటావు నువ్వు, కొన్ని పొరపాట్లు చేసి ఉంటావు, తెలియక జరిగిపోతుంది. అలాంటి పొరపాటు ఇంకా చేయకూడదు మనం. కరెక్ట్ టైంకి ఇది చేయాలి, కరెక్ట్ టైంకి ఇలా చేయాలి, లాస్ట్ టైం ఈ పొరపాటు చేసాం అలా చేయకూడదని ఇవన్నీ క్రియేట్ చేసుకో ఇక్కడే.
ఓకే.
అంటే దాని అంతా బలంగా అనుకునేసి ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు అంటే నీ మైండ్లో ఫిక్స్ అయిపోయినావు, ఈ పంట పండించాలి, ఇలా చేయాలి, తర్వాత ఈ టైంలో ఇలా చేయాలి, తర్వాత ఈ టైంలో ఇది చేయాలి అంటే లాస్ట్ ఫైనల్ వరకు ఒక మైండ్ ద్వారా ఏ ఏ టైంలో ఏమేమి చేయాలనేది ఇక్కడ ఊహించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నీ మైండ్కి ట్రైనింగ్ అయిపోయింది, నీ మైండ్కి ట్రైనింగ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఈజీగా చేపిస్తుంది నీ పనులు, ప్రతి పనిని ఈజీగా చేపిస్తుంది. అంటే నువ్వు అనుకునేసినావు కదా ఏ పంట వేయాలని అనేది క్రియేట్ చేసుకున్నావు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు ఏం చేయాలని కూడా, ఎప్పుడు పురుగు మందు కొట్టాలి, ఎప్పుడు మందు వేయాలి దానికి, ఎప్పుడు దానికి కలుపు తీసేయాలి, నీళ్ళు ఎప్పుడెప్పుడు పెడుతూ ఉండాలి, ఏ ఏ టైంలో ఏమేమి చేయాలనేది ప్రతిదీ అర్థమైపోయింది నీకు, మైండ్లో క్రియేట్ చేసినావు.
హ్మ్.
ఇలా చేయడం అలా ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇంకో వ్యవసాయం ఇప్పుడు వ్యవసాయం స్టార్ట్ చేసినావు అనుకో, బ్రహ్మాండంగా జరిపిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఏ పొలంలో వ్యవసాయం చేయాలనుకున్నా అన్ని పొలంలోకి వెళ్ళాలి అవసరం లేదు.
హ్మ్.
నువ్వు ఎప్పుడో ఒక రోజు ఆడికి పోతావు కదా, పోయినప్పుడు ఒక 2 నిమిషాలు, కనీసం ఒక 5 నిమిషాలు నా పొలంలో ఉత్తరం తిరిగి కూర్చొని ఒక్కరావు ధ్యానం చేసుకో. ఇక్కడ ఊహించుకున్నావు కదా, ఎక్కడ ఇంట్లో మామూలు ఖాళీగా ఉన్నప్పుడు కూర్చున్నావు, టీవీలు చూస్తూ ఉంటే మైండ్ కామెడీ మీద వెళ్తుంది, సినిమాల మీద వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం కూర్చొని వ్యవసాయం మీద ఊహించుకో.
హ్మ్.
కూర్చున్నావు కదా ఫ్రీ టైంలో, ఎవరు లేదు కదా, మాట్లాడరు కదా, నీ రూమ్లో కూర్చొని కూడా కొంచెంసేపు ఇలా ఆ విధంగా కొంచెంసేపు అక్కడ పొలంలోకి వెళ్ళినప్పుడు పంట చేయకముందు ఒక్కరో అటు ఉత్తరం తిరిగి కూర్చొని ఒకరు ఊహించుకో. ఈ ఊహాగానం అక్కడ రావాలి. మళ్ళీ పైరు చేసినట్టు, పండించినట్టు, బాగా పండినట్టు, మీకు అన్ని విధాలుగా ఆదాయం వచ్చినట్టు ఒక ఊహాగానం అక్కడ ధ్యానం చేసుకో.
ఓకే.
ఎప్పుడు పొలం దగ్గరికి వెళ్ళినా ఒక్క నమస్కరించుకో భూతల్లి, అమ్మా నేను మనస్ఫూర్తిగా నమ్మున్నానమ్మా అని చెప్పు.
హ్మ్.
నువ్వు నమ్మలేదు, ఎన్నాళ్ళు పోయినా అసలు ఆ తల్లినే నువ్వు గుర్తించలే, పోతున్నావు.
హ్మ్.
అన్నిట్లే కల్లా పెద్ద తల్లి ఎవరు ఈ సృష్టిలో? భూతల్లే కదండి.
హ్మ్.
ఆమె లేకపోతే మనం లేదు, సృష్టి లేదు కదా. పోతున్నావు కదా, వ్యవసాయం చేయాలని పోతున్నావు. ఒక్కసారి ఆమెను నమస్కరించుకోనమ్మా, మనస్ఫూర్తిగా నమ్మనున్నామ్మా, ఈసారి నాకు ఎంత పంట కావాలి, నేను ఇలా చేయబోతున్నాను, నాకు నిన్ను మనస్ఫూర్తిగా నమ్మేస్తున్నాను. ఎప్పుడు పోయినప్పుడు అంతా ఊరికి అటు వంగి ఒక నమస్కరించుకో, అవతల చేయి, ఒక్కొక్క పని చేయి.
హ్మ్.
నీ మైండ్లో ట్రైనింగ్ అయిపోయింది, ఇంకా ప్రతిదీ కరెక్ట్గా చేపిస్తుంది. ఇంకా నువ్వు లేట్ చేసినా కూడా ఒప్పుకోదాడ, నీకు గుర్తు చేస్తుంది.
ఓకే.
ఎన్ఆర్ మైండ్కి అందుకే ముందుగా ట్రైనింగ్ ఏమనేది గుర్తు చేస్తుంది. అయ్యి అవును కదా, పురుగు మందు కొట్టాలని టైం అయిపోతున్నది అని చెప్పి ఈ పురుగు మందు తెచ్చుకోవాలి, కొట్టిచ్చేస్తుంది.
హ్మ్.
కలుపు తీయాలి, అవును తీసుకోవాలి, ఇదో ఇట్లా చేయాలి, నీళ్ళు పెట్టాలి, దీనికి టైంలో నీళ్ళు తీసేయాలి, పొలంలో నుంచి మొత్తం కొంచెం ఆరనేయాలి, ఫ్రీగా చేసేయాలి అంటే అది తీసేయాలి. ఇలా ఒక్కొక్కటి గుర్తు చేస్తూ ఉంటుంది. ముందుగా ట్రైనింగ్ అయిపోవడం అది చేస్తుంది, పంట బ్రహ్మాండంగా వస్తుంది.
హ్మ్.
భయం అనేది తీసేయాలి.
హ్మ్.
అందుకని రైతులు ఎప్పుడైనా కానీ ఆ అద్దం దగ్గర కూర్చొని కొంచెం మాట్లాడుకోండి. మీరు అద్దం వర్క్ చేయండి.
ఓకే.
రైతులు ఎవరైనా సరే అద్దం దగ్గర కూర్చొని మీకు ఫ్రీ టైంలో మాట్లాడుకోండి, వ్యవసాయం గురించి మాట చెప్పండి. నేను ఇలా పంట పెట్టాను, నాకు బ్రహ్మాండంగా
హ్మ్.
బాగా సాగింది, నాకు ఇంత ఆదాయం వచ్చింది, హ్యాపీగా ఉన్నాను, ఇలాంటి మాటలు కొన్ని అద్దంలో చెప్పండి. తంతే తంతుంది, ఏడిస్తే ఏడుస్తుంది, కొడితే కొడుతుంది. ఏది అద్దంలో అంతే కదా. నువ్వు నవ్వినావంటే నవ్వుతుంది, నువ్వు ఏడిస్తే ఏడుస్తుంది, నువ్వు తంతే తంతది.
అవును.
కాబట్టి నువ్వు వ్యవసాయాన్ని గురించి చెప్పావు కదా, ప్రతిదీ వ్యవసాయాన్ని గురించి చెప్పావు కదా, మంచిగానే చెప్పావు కదా, అవన్నీ రిటర్న్ ఇంకంతే, తిరిగే ఉండదు.
ఓకే.
ఎనీ టైము పాజిటివ్ థింకింగ్ ఉండాలి, మళ్ళీ ఎక్కడ నెగిటివ్లోకి వెళ్ళకూడదు. అప్పుడు ఈజీగా మంచి పంటలు పండించుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. రైతులు చల్లంగా ఉంటేనే మనం ఏసీలో కూర్చొని తినగలం.
అవును.
వాళ్ళు పండించకపోతే ఇక్కడ ఏం పోకూడదు, డబ్బు పెట్టుకుని ఏం బేస్ చేస్తావా? రైతులు పండిస్తేనే కదా ఆ డబ్బు పెట్టి కొనగలమా? డబ్బును పెట్టుకుని డబ్బును తింటావా? తినలేం కదా. రైతులు చల్లంగా ఉండాలంటే మనలాంటి వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళకి సలహా ఇవ్వాలి. నేను ఇస్తూ ఉంటానండి. నా క్లాసులు చూడండి, నా ఫీడ్బ్యాక్లు ఉన్నాయి చూడండి.
ఓకే.
అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, విజయవాడ, హైదరాబాద్ వ్యవసాయదారులు నా దగ్గర నేర్చుకుని ఎలా ఉన్నారని ఆ ఫీడ్బ్యాక్లు ఉన్నాయి చూడండి. అనంతపూర్ తీసుకున్నాండి, అదిరిపోయే ఫీడ్బ్యాక్లు ఉంటాయి. హైదరాబాద్ తీసుకో, ఎక్కడైనా తీసుకో, మిర్చీలు ఎలా పండించారు, ఎవరికి పోకపోయినా వాళ్ళకి మాత్రం హై రేంజ్ రేట్ ఎలా అమ్మింది చూడొచ్చు మీరు.
ఓకే.
ఇదే కారణం. అందరికీ ఒక రేటు పోతే ఆయనకు మాత్రం హై రేట్లు ఎందుకు పోవాలి? వాళ్ళు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, ఈయన పాజిటివ్గా ఆలోచించినాడు, అయిపోయే పని. ఇలా చేసుకోవాలి.
Okay.
ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ఈ 2025 సంవత్సరంలో వ్యవసాయాన్ని చాలా సులభంగా మంచి పంట పండించి మంచి ఆదాయం పొందినందుకు డబ్బులకి, విశ్వానికి, భూతాలకి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you sir.